సెంటర్కి వచ్చి, సెంటర్కి వచ్చి, దగ్గరకు వచ్చి. గురు
It is all, it is there. Even TV పగలగొట్టింది కానీ సీసీటీవీలో that footage is there. తను 500 కోట్లు నన్ను అడగడము, కాంప్రమైజ్ చేసుకోవడము, 13 కోట్లకు రావడము, these are all it is there.
లేదు, ఓకేనా?
So కాబట్టి I cannot show it, I can show it now. ఆ ఇష్యూ ఆడదాకా పోవడం ఎందుకని చెప్పి మేము రిక్వెస్ట్ చేస్తూ వస్తున్నాం ఫ్యామిలీ మెంబర్స్ కాబట్టి. Whenever it is required I will present it. At the same time political influence ఉందని చెప్పేసి తను చెప్తా ఉంది నాకు. వాళ్ళు 10 కోట్లు ఇస్తా అన్నారు, పోతే వాళ్ళకి సపోర్ట్ చేస్తే నేను అది చేస్తాను ఇది చేస్తాను, మీ అన్న దగ్గర అంత డబ్బులు ఉన్నాయి కదా అడగచ్చు కదా, ఎందుకు ఈడు వాళ్ళ దగ్గర అంత అంత ఖర్చు పెట్టుకుంటున్నాడు ఎలక్షన్లకి, మాకు ఇవ్వచ్చు కదా అని ప్రెషర్ చేస్తూ ఉంది. నేను అడగలేను, వాళ్ళకి మాకు సంబంధం లేదు. అన్నంటే అన్నగా మీకు అందరికీ అన్నదమ్ముళ్ళు ఉన్నారు, మీరు 10, 25 ఏళ్ళు పెళ్ళైన తర్వాత ఇస్తూ ఉంటారేంటి? It is not possible. I cannot ask them and I cannot give it that much. So my request is consider as a woman and subsidize the situation by knowing that everyone. So any time I will give it that the documents and all what she has given the signature and all on the 13 crores. Right? Thank you, thank you very much.
2017 నుంచి మా హెల్త్ కొంచెం, మా మదర్ కొంచెం హెల్త్ బాగాలేదు. అయితే లాస్ట్ ఇయర్ కూడా మనీ తీసుకున్నారు ఒక 13 crores దాకా. ఒక 10 crores దాకా పిల్లల పేరు మీద వేశారు, ఇంకో 3 crores ఖర్చు పెట్టుకున్నారు. అయితే ఇప్పుడు మళ్ళీ మొన్న 500 crores, 1000 crores అడుగుతున్నారు. ఇది లైక్ మా ఫాదర్ మాట వినాలి, లేకపోతే వాళ్ళే వచ్చి ఇవ్వాలి అని కొంచెం బ్లాక్మెయిల్ టైప్లో చేస్తున్నారు. కాకపోతే హెల్త్ బాగాలేదు కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. బయటకు వచ్చి ఒక సన్గా నేను కూడా హెల్త్ బాగాలేదు మా మదర్కనే చెప్పగలను, బ్లాక్మెయిల్ చేస్తున్నారని నేను చెప్పలేను.
హెల్త్ అంటే ఏ విధంగా, ఏ ప్రాబ్లం ఉంది మేడం? అంటే మాట్లాడడానికి మతి స్థిమిత లేదనా, ఏ విధంగా హెల్త్ బాగాలేదంటే?
అంటే ఇప్పుడు ఏదైనా అనుకుంటే చేసేయాలి, కోపం వస్తే ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోతున్నారు, డబ్బులు కావాలంటున్నారు, 500 అంటున్నారు, ఒకసారి 1000 crores అంటున్నారు. ఇప్పటికిప్పుడు ఎక్కడి నుంచి ఇప్పుడు అలా ఇవ్వలేరు కూడా. సో ఆ విధంగా బిహేవ్ చేయడం వల్ల ఫ్యామిలీ కూడా చాలా డిస్టర్బ్ అవుతుంది. Thank you.
Physical harassment and mental harassment. Ex minister Narayana గారు మా బావగారు అండ్ my husband
Priya వెళ్దామా?
madam, ఇది పొలిటికల్గా
Subrahmanyam గారు అండ్ పునీత్ కొత్తప్ప.
మేడం, పొలిటికల్గా దెబ్బతీయాలనే ఇలాంటి ఫిర్యాదులు చేస్తున్నారని చెప్పి.
రైట్, వెళ్దాం ప్రియా. ప్రియా
పొలిటికల్గా దెబ్బతీయాలి అంటే లాస్ట్ టైం కూడా నేను పొలిటికల్గా క్యాంపెయినింగ్ చేశానండి తెలుగుదేశం సైడ్ నుంచి.
ప్రియా వెళ్దామా?
Because Telugu Desam side నుంచి నేను చేయలే, because రాజధాని భూములు లాక్కున్నారని నేను కేవలం బావగారి గురించి క్యాంపెయినింగ్ చేసిన 2 టైమ్స్.
ప్రియా
మీరు లాస్ట్ వీడియోస్ ఉంటే మీరు చెక్ చేయండి.
ప్రియా
మీరు చూడండి మేడం.
పొలిటికల్గా దెబ్బతీయాలి అంటే నేను అప్పుడే దెబ్బతీసి ఉండేదాన్ని.
వెళ్దాం నాన్న. రైట్, ఇంకెళ్దాం.
మేడం, ఇది ఎప్పుడు జరిగింది అంటే నారాయణ గారు మిమ్మల్ని ఫిజికల్ హరాస్మెంట్ ఎప్పుడు చేశారు?
ప్రియ వెళ్దాం. ఇంకా
అది దీనిపైన ఎప్పుడు ఫిర్యాదు చేశారు?
It's continually from the morning.
ఏం మాట్లాడతారు బాగాలేనప్పుడు?
నాకు బాగుంది, I'm mentally I'm perfect.
అమ్మా Priya దామ్మా, ప్రియా నానా ప్లీజ్ దక్కం వెళ్దాం.
మీకు డౌట్ ఉంటే ఏ క్వశ్చన్ అయినా అడగండి. నా husband mentally I'm not perfect అని చెప్తున్నారు. మీకు డౌట్ ఉంటే నన్ను ఏ క్వశ్చన్ అయినా అడగండి, నేను ఇమ్మీడియట్ రెస్పాండ్ అవుతా.
వెళ్దాం. రైట్,
I'm mentally perfect person.
సరే నాన్న వెళ్దామా?
If you want any doubt నేను వెంటనే ఇమ్మీడియట్గా ఆన్సర్ చేస్తాను.
అమ్మా ఓకే నాన్న, అయిపోయింది, పదం పదం దా కమ్.
ఓకే.
ఓకే అమ్మా, ప్లీజ్. మీడియా సోదరులందరికీ నమస్కారం. ఈరోజు నా మిస్సెస్ కృష్ణప్రియ ఎస్పీ ఆఫీస్ దాకా వచ్చింది. తన
60 పైన పెట్టబడలేదు.
సో మాకు 1995లో మ్యారేజ్ అయింది. ఇక్కడ నెల్లూరు డిఎస్పిగా పనిచేశారు మూర్తి గారు, వాళ్ళ పాపే తను. తను సర్వీస్ చేసినంత వరకు మంచి గుడ్ విల్తోనే ఇక్కడి నుంచి రిటైర్డ్ అయ్యి వెళ్ళారు ఏఎస్పీగా. తనకి ఈ మధ్య 2017లో హెల్త్ ఇష్యూ వచ్చింది, సైకాలజీ ఇష్యూ. మీ అందరికీ నేను చూపించాను కొన్ని పేపర్స్, ఏ హాస్పిటల్లో చూపించాను అనేది. Manasa hospital and AIG hospital. It is treatment is going on, continuing. In the mean time what happen that it is a 46 years old lady here. This is the menopause period, everybody knows about it. And again it is recently started this cancer effect 1 year back exactly.
Imtiaz ఓకేనా? Imtiaz మామ మామ చెప్పు మామ. మామ కొంచెం కూడా కాదు కదా, పైన పెట్టి
So హాస్పిటల్లో చూపించాము బ్రెస్ట్ క్యాన్సర్ వస్తే. అయితే వాళ్ళు ఏం చేశారంటే ఈ సైకాలజీ ట్యాబ్లెట్స్ ఆపడం తగ్గించి కెమోథెరపీ ఇచ్చారు, ఒక 8 కెమోస్. అప్పుడు తను అబ్నార్మల్గా ఈ ఫేస్బుక్లో డ్యాన్సులు వేయడము, మాట్లాడడము, ఈ ఫేస్బుక్ యూట్యూబ్లో వీడియోలు చూసి పొలిటికల్ వాళ్ళ ఈ ఛానల్స్లో ఆ విధంగా రియాక్ట్ అయిపోయింది, పర్వర్టెడ్ అయిపోయింది ఆ వీడియోస్కి, ఆ ఛానల్స్కి. దట్టు కొంతమంది ఇన్ఫ్లుయెన్స్ చేశారు కొందరు. Ravindra Reddy somebody I don't know is frequently he came to AIG so Yashoda hospital also.
బాబు, ఇంక నాకు సంబంధం లేదు, ఇష్టం.
Yashoda హాస్పిటల్కి వచ్చి తన దగ్గర ఒక కొంత డబ్బులు కూడా ఇచ్చింది క్యాన్సర్ పేషెంట్లకు సపోర్ట్ చేయమని చెప్పి 1 lakh దాకా.
నేనేం చేసేది ఇంకా? కొంచెం కనిపిస్తే చాలా మామ నా
సో ఇవంతా ఉంటే వాళ్ళ ఫాదరు అందరూ కలిసి తన మనస్థైర్యానికి తను బాధపడుతుంది,
మీరు మాట్లాడుకుంటారు ఇంకా లోపు పైన పెడతాను ఆయన.
ఉంది, మనస్థైర్యం కావాలంటే కొంత అమౌంట్ ఇమ్మన్నారు. సో నేనేం చేశానంటే ఎంత అమౌంట్ కావాలా ఏంటంటే 13 కోట్లకు ఫైనల్ చేశారు. 10 కోట్లు పాప కూతురు పేరు మీద డిపాజిట్ చేసేదానికి, తన పేరు మీద ఎవ్రీ ఇయర్ ఇన్ అడ్వాన్స్గా ఆగస్టు నెలలో 3 కోట్లు ఇచ్చేదటని. ఇవన్నీ డీడీలు తీసి ఇచ్చాను నేను. సో ఇవన్నీ తను బ్యాంకులో ఎఫ్డీలు చేసుకొని ఉన్నారు. సో అయితే ఈ మధ్య రీసెంట్గా తనకిచ్చిన 3 కమ్ ప్రేమ్ కమ్ తనకు ఒకసారి sign, he is my son also.
దాని మీద పెట్టేసిన చూడండి లోగో చూడు
తనకిచ్చిన 3 కోట్లు ఖర్చు అయిపోయినట్టున్నాయి. నన్ను డబ్బులు అడిగి డిమాండ్ చేసింది, నాకు డబ్బులు కావాలా 1 కోటి రూపాయలు, మీరు ఇచ్చే 6 నెలల తర్వాత ఇచ్చే డబ్బుల్లో కట్ చేసుకోండి అని.
అన్నా వాయిస్ అన్న పక్కన పెట్టాను అన్న అందరం
నా దగ్గర అంత లేవనిన తర్వాత 5 లక్షలు ఇస్తా అన్న. అయితే ఇంకా కావాలా నాకు ఇంకా కావాలా అని చెప్పి రద్దు చేసింది. లేదు మీ అన్నని అడిగి డబ్బులు తెచ్చి, లేదా ఇది పొలిటికల్ టైము, నేను పోయి ఆడ రచ్చ చేస్తే నాకు అపోజిషన్ పార్టీ వాళ్ళు కూడా ఇస్తారు అంటే ఎందుకు అటు రద్దు చేయడం అని చెప్పి నేను 2 రోజుల నుంచి కౌన్సిల్ చేస్తున్నా. వాళ్ళకి మనకు ఏం సంబంధం,
ముందుకు రండి సార్.
వాళ్ళకి మనకు ఏం సంబంధం అని నిలదీసినప్పుడు, లేదు నేను చూస్తాను, నేను ఎస్పీ ఆఫీస్లో కంప్లైంట్ చేస్తాను అనింది.
అన్న యాక్టివ్ పెట్టలేదు, యాక్టివ్
అదే కాకుండా తను ఈ మధ్య వాళ్ళ ఆఫీస్కి వెళ్ళి ఉన్న టీవీలనే ల్యాప్టాప్లన్నీ పగలగొట్టేసింది, కంప్యూటర్లు, ల్యాప్టాప్స్. వాళ్ళ పిల్లల్ని అందరినీ చంపేస్తాననింది డబ్బులు ఇవ్వకుంటే. These videos are with me. అదే కాకుండా ఈ 13 కోట్లకు అగ్రిమెంట్ రాస్తుంది. వాళ్ళ ఫాదరు తను అందరూ కలిసి సంతకం చేసి చేస్తున్నారు. ఇన్ని ఉన్నాయి, దానివల్ల హెల్త్ బాగలేదు తనకు ఓవరాల్గా. నేను మీడియా సోదరులను కోరుకునేది అంతా ఏంటంటే, what ever it is, ఒక లేడీకి హెల్త్ బాగాలేనప్పుడు మీరు సహకరించి వీలున్నంత వరకు సపోర్ట్ చేయగలిగితే అందరం బాగుంటాం. So he is my son. తన్ని కంట్రోల్ చేసేదానికి కొద్దిగా నచ్చ చెప్పేదానికి, సో తను అమెరికాలో చదువుకుంటున్నాడు, శాన్ ఫ్రాన్సిస్కోలో. తన్ని తీసుకొచ్చాను కొద్దిగా చెప్తాడని. తను వచ్చిన తర్వాత కొద్దిగా కంట్రోల్ అయింది, చెప్పడం జరిగింది. Prem, you speak on that.
సెంటర్కి వచ్చి సెంటర్ వచ్చి గురు
It is all it is there.
ఏమండి, మీరు అక్కడ ఉండండి, మళ్ళీ వస్తారు. మీరు రండి మేడం. బాబు ఉండండి, మీరు ఇటు లోపల రా. వదిలే సార్, భలే వారే.
అంతే అంతే.